హాయ్ అండి. Welcome back to my channel Andhra Ammai Anu. ఈ రోజైతే నేను నాచారంలో టెర్రకోట పాట్స్ గోవింద్ అనే స్టోర్కి అయితే వెళ్తున్నాను అనమాట. ఈ వీడియోని ఎవరు మిస్ కాకుండా చూడండి. ఎందుకంటే నేను ఇందులో ఒక యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. థంబ్నెయిల్ ఎందుకు పెట్టాను అనేది తెలుసుకోవాలనుకుంటే ఎండ్ వరకు చూసేసేయండి. అందరికీ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న జనరేషన్లో క్లే పాట్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. వాటిల్లో కొ- అంటే వండేది ఎలా ఉన్నా కానీ కొనాలి కొనాలని ఇంట్రెస్ట్ అనమాట. నాకు కూడా వీడియోస్ చూసిన తర్వాత ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి కదా, ఒకసారి మనం కూడా వెళ్ళి చూద్దామని అయితే నేను స్టార్ట్ అయ్యాను నాచారం. మాకు హాఫ్ అన్ అవర్ అండి మా ఇంటి దగ్గర నుంచి నాచారంకి. మేము బైక్ మీదే స్టార్ట్ అయ్యాను. కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. పేరు పెట్టేలా అయితే అసలు లేదు. చాలా యూనిక్గా ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మాట. చూసారు కదా, నేను వీడియోలో చూపిస్తాను, ఆ, చూడండి మీకు అర్థమవుతుంది. అండ్ ప్రైజెస్ విషయానికి వస్తే ఒక చిన్న టాపిక్. ఒక వీడియో చూసాను అనమాట యూట్యూబ్లో. గొంతు చించుకొని ఒక్క పొలిమేకలు అరుస్తూనే ఉంటది. వంద, రెండు వందలు, మూడు వందలు అని చెప్పేసి. ఆ వీడియో చూసి ఇంకా నాకు ఎక్సైట్మెంట్ ఆగలేక నేను కూడా పొలోమని ఎగేసుకుని వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు చెప్పిన ప్రైజెస్ చూస్తే వాడి మీద కోపం రాలేదు. ఈ వీడియో చెప్పింది చూసారా, ఆమెనైతే నాకు లాగి పెట్టి కొట్టాలన్నంత కోపం వచ్చింది. ఎందుకంటే నేను చిన్న పాపని ఇంట్లో వదిలేసి తక్కువకు వస్తున్నాయి కదా, ఇట్స్ ఓకేలే మనీ సేవ్ అవుతుంది అని చెప్పేసి పెట్రోల్ కొట్టించుకుని మరీ వెళ్ళినమాట. పెట్రోల్ ఖర్చులు బొక్క అని అనిపించింది నాకైతే. చాలా ఫ్రస్ట్రేషన్ ఉంది, అందుకే కొంచెం ఇట్లా మాట్లాడుతుంది అనమాట. నేను ఎప్పుడు నేను ఇలా మాట్లాడలేదు కదా. ఎంత తక్కువ ప్రైజెస్ అని చెప్పిందంటే చూసే వాళ్ళు పిచ్చోళ్ళము కాబట్టి ఇట్లాంటి వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ఇలా చేసే వాళ్ళని ఒక్కసారి మనం అన్సబ్స్క్రైబ్ చేసేసాం అనుకో, ఇంకొకసారి ఇట్లాంటి ఫేక్ న్యూస్ అనేది మనకు స్ప్రెడ్ చేయకుండా ఉంటారు. బుద్ధి వస్తుంది కూడా, అమ్మో నేను ఇలా చెప్పడం వల్ల నా సబ్స్క్రైబర్స్ అందరూ పోతున్నారు, తిడుతున్నారు అని చెప్పేసి. చేతనోళ్ళ సబ్స్క్రైబ్ చేసేసి ఏం చెప్పినా చూస్తూ కూర్చుంటే ఇట్లాంటి వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు రోజుకొకళ్ళు. ఆమె టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అన్న రేట్లు అయితే అక్కడ ఉండవండి. ఆమె చెప్పిన ఐటమ్స్ ఉంటాయి, అడ్రస్ కరెక్ట్ చెప్తుంది, షాపు అన్ని అన్ని కరెక్ట్గానే ఉంటాయి. అక్కడికి వెళ్ళిన ప్రైస్ చూస్తే, అండ్ ఇంకొక పాయింట్ ఏంటంటే మినిమం ఆర్డర్ థౌజండ్ రూపీస్. మీరు వెళ్ళి ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టి కనుక్కుంటా అంటే వాడు ఆ ప్రైస్కి ఇయ్యడు. థౌజండ్ అబోవ్ బిల్ ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. అండ్ మనకి హోల్సేల్ ప్రైస్ తక్కువ ప్రైస్కి ఆమె చెప్పినట్టు కావాలనుకుంటే సింగిల్ పీస్ మీద కాదండి ఆమె చెప్పింది. మినిమం ఒక్కొక్క దానికి ఒక్కొక్క క్వాంటిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ చిన్నవి ఇవి ఉన్నాయనుకోండి, మినిమం ఆర్డర్ ఫైవ్ చేయాల్సి వస్తుంది. ఫైవ్ చేస్తేనే అది త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ కాస్ట్కి ఇస్తాడు, లేదంటే ఒరిజినల్ ప్రైస్కే ఇస్తాడు. అది ఎక్కడైనా ఒకటే అయినప్పుడు మనం ఇంత దూరం ట్రావెల్ చేసి ఇక్కడికి ఎందుకు రావాలి? సో పాయింటే కదా, think cheyandi. అక్కడ ప్రైజెస్ చెప్తుందంటే ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు ఉంది అనేసి కూడా. ఇవి కూడా అంతే, మనకి రోడ్ సైడ్ దొరుకుతున్నాయి చూడండి, సేమ్ ప్రైజెస్ ఉంటాయి, ఏమి తక్కువ ఉండవు. పెద్ద వాటి మీద మహా అయితే ఒక హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి, అది కూడా బల్క్లో తీసుకుంటే. ఈ కుండలు ఇవన్నీ అయితే కలెక్షన్ చాలా బాగా పెట్టాడు, యూనిక్గా ఉన్నాయి. విజిట్ చేయండి స్టోర్ని, విజిట్ చేసి అన్నీ చూడండి, మీకు మంచి ఒక ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. కాకపోతే ప్రైసెస్ మాత్రం నమ్మకండి. దీని ప్రైసెస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఉందండి. అది మనం సింగిల్ ఐటమ్ తీసుకుంటే ఆ ప్రైస్కి రాదు అనమాట. మినిమం ఒక ఫోర్ ఫైవ్ ఆర్డర్ చేస్తేనే వాళ్ళు చెప్పిన ప్రైస్‌కి ఇస్తారు. సింగిల్ ఐటెమ్ అయితే బయట మనకి ఎంత కాస్ట్‌కి అయితే వస్తుందో ఆ కాస్ట్‌కే వస్తదన్నమాట. సో ఎవరైనా వీడియో పెట్టగానే ఓ గుడ్డిగా నమ్మేయకండి. కొంచెం చూసి, ఆలోచించి వెళ్ళడం అనేది నేర్చుకోండి. ఎందుకంటే టైం అనేది మనకి ఇప్పుడు చాలా వాల్యుబుల్ కదా! ఆ టైం లేకనే అందరూ ఎక్కువ బాధపడేది. సో మన టైంని ఇట్లా వేస్ట్ చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు.